వాక్యము చదువుకుందాము. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుని ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. జయించు వానిని అనుంది. ఏమి జయించాలి? జయించుట అంటే ఏమిటి? చాలా మాటలు ఉన్నాయి కదా. జయించాలి అంటున్నారు. దేన్ని జయించాలి? జయించటం అంటే ఏమిటో కూడా మనం చూద్దాము. యోహాను రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనం. లోకములో ఉన్నదంతియు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబము తండ్రి వలన పుట్టినవి కావు. వీటిని మనం జయించాలంట. లోకంలో ఏమున్నాయి? నేత్రాశ. నేత్రం అంటే ఏంటి? కన్ను కదమ్మా. కన్ను ఎలా జయించగలుగుతుంది? నేను ఒక నిర్ణయం తీసుకున్నాను తెలుసా? అబ్బాయి నేను ఏ సీరియల్ చూడకూడదు, ఏ సినిమా చూడకూడదు అనుకుంటూ లోకంలో ఉన్న వాటి కొరకు చూస్తూ మళ్ళీ దాని వైపుకే కుక్క కక్కిన దానికి వెళ్ళినట్లుగా లోకంలో ఉన్నవి జయించలేని వారిగా నేను ఉన్నాను. లేకపోతే శరీరాశ, నాకు కావలసినవి కోరికలు తీర్చుకుంటూ లోకానుసారంగా ఉన్నా. మరి నీవు నేను కూడా దేన్ని జయించగలుగుతున్నాము? శరీరాన్ని జయించగలుగుతున్నామా? జీవపడ్డాము. ఒకరు బాగుంటే చూడలేని సూయతనం నీలో ఉందా? నాలో ఉందా? దాన్ని తీసివేసుకుంటే జయించగలుగుతామని దేవుడు మాట్లాడుతున్నాడు. లోకంలో దానిని జయిస్తే దేవుని సింహాసనం మీద కూర్చుంటామని ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. యోహాను Suvarthaలో అదే అధ్యాయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే నీవు నేను కూడా జయించాలి అంటే ఏవే వాటిలో దేవుడు జీవ కిరీటం మనకిస్తున్నాడంటే ఇక్కడ చూడండి, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. ఏమంటే ప్రకటన గ్రంథములో రెండో అధ్యాయములో ఏడో వచనంలో జయించు వానికి అంటే చెవి ఉండాలి, ఆత్మ సంగతులను గ్రహించే మనసు నీకు ఉండాలి, అప్పుడే చెవిగలవాడు వినుగాక అంటున్నాడు. జయించాలి. మరి నా తల్లి, నువ్వు వింటున్నావు కదా ఈ మాటలను, నీ హృదయంలో పెట్టుకుంటున్నావా? నీ నా హృదయంలో పెట్టుకుంటే దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. మరి నీవు నేను జయించేవారుగా ఉందామా? జయించేవారు ఇంకొక విషయంలో కూడా ఉన్నారంట. ఎలాగో తెలుసా? సంఘంలో కూడా జయించేవారుగా ఉన్నారంట. అంతేకాకుండా అది మూడో అధ్యాయంలో జయించుచు జయించుచు వాడు అలాగు తెల్లని వస్త్రములు, నీవు నేను కూడా జీవము కలిగిన దేవుని రక్షణ వస్త్రములు ఉతుక్కునే వారుగా తెల్లని వారుగా ఉండాలంటే జయించటానికి లోకంలో వాటిని జయిస్తే నీవు దేవుని సన్నిధిలో జీవ సింహాసనం మీద కూర్చుండే అధికారం నీకు ఇస్తాడంట.